సుధాకర సింహపురి ముద్దు బిడ్డ పసుపులేటి సుధాకర, కావలికే నాయకుడై కదిలినావు ఊరూరా. ఊరువాడ సేను సెలక ఎదురు చూసిన నమ్మిన జనులందరి శ్రీరామ రక్షగా, నీ మాటే మా బలోకి చేరుకో సుధాకర. సింహపురి ముద్దు బిడ్డ పసుపులేటి సుధాకర. సింహపురి ముద్దు బిడ్డ పసుపులేటి సుధాకర. నాయకుడై కదిలినావు ఊరూరా. బడులైన మాటిస్తే తప్పలేదు ఏనాడు ఎక్కడ, ఆదుకునే దాతృత్వం నిలిచింది సదా. పెరిగిన అవినీతిని తుంచేందుకు కదలిరా, చీకటి తెరలన్నీ తొలగించే చంద్రుడ.
నేను ఒక ఏడు ఎనిమిది ఏళ్ల క్రితం ఒకసారి వచ్చా ఇక్కడికి. అంటే ఆ దాదాపు ఏడు సంవత్సరాలు అవుతా ఉంది నేను వచ్చి.
అప్పుడు ఈ మట్టి రోడ్లు కూడా లేవు. ఈ రోడ్లు అంతా నేనే గ్రావెలు పోపించి మట్టి పోపించి, రమేష్ రెడ్డి ఉన్నాడు అప్పుడు సర్పంచ్గా, నేనే ఈ చెట్లన్నీ పెట్టించాను. తెలుసా మీ అందరికీ? తీసుకున్నప్పుడు ఈ ఈ గిరిజన కాలనీ ఇది ఒకటి, ఇక్కడ రాసంపల్లి దగ్గర ఒక గిరిజన కాలనీ, ఇక్కడ ఇంకా కోవూరుపల్లి దగ్గర ఒక గిరిజన కాలనీ, అట్లా చాలా గిరిజన కాలనీలు తీసుకొని ఇలా అన్ని చెట్లు పెట్టించాం, మొత్తం అభివృద్ధి చేశా. ఇంకా మీకు తెలియకుండానే చాలా పనులు నేను చేస్తున్నా ఇక్కడ, కానీ నా పేరు మాత్రం మీకు తెలియదు. యాక్చువల్గా ఎవరో వచ్చి చేస్తున్నారు అనుకుంటారు, అవునా కదా? కానీ నేను ఎక్కడ కూడా ఈ చేతితో చేసేది ఈ చేయి కూడా తెలియదు అనుకునేటువంటి వ్యక్తిని యాక్చువల్గా. కానీ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి ఇప్పుడు అవి చెప్పవలసి వస్తుంది, ఇది నేను చేశాను, ఇది నేను చేశానని చెప్పాల్సి మీకు తెలియాలి కదా. అందుకని చెప్తా ఉన్నా తప్ప వ్యక్తి లేకపోతే వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా దానం చేస్తే ఈ చేతితో చేసేది ఈ చేయి కూడా తెలియకుండా చేసేటువంటి వ్యక్తిని. కాబట్టి ఈరోజు మీకులాగా నేను కూడా చాలా కూలి పని చేసుకునేవాడిని. ఈరోజు మా ఇక్కడ ఉన్నాడు మా నా మిత్రుడు సేనయ్య. సేనయ్య ఎక్కడ ఉన్నావా? సేనయ్య అని మా చెంచేశ్వరం నుంచి వచ్చాడు, ఇక్కడికి ఉంటున్నాడు. ఏ సేనయ్య రా ఇక్కడ రా, నేను పరిచయం చేస్తాను అందరికి. అంటే మేము చిన్నప్పుడు మేమంతా ఒకే చోట కూర్చొని చదువుకున్నాము, ఒకే ప్లేట్లో అన్నం తిన్నాం మేమంతా. అవునా సేనయ్య? కరెక్టేనా? మేమంతా ఒకే చోట కూర్చొని చదువుకున్నాము, ఒకే చోట కూర్చొని ఒకే ప్లేట్లో తిన్నాం. వీళ్ళింట్లో అన్నం తినేవాళ్ళం మేము. టీచర్ కూడా వీళ్ళింట్లోనే ఉండేది. అప్పట్లో వీళ్ళింట్లో కొంచెం నీట్గా ఉండేది, మా ఇంట్లో తాటాకులు నీటి కారిపోతూ ఉండేది, వీళ్ళింట్లో కొంచెం బాగుండేది అప్పట్లో. ఆ స్థాయి నుంచి నేను ఎక్కడో అట్టడుగు నుంచి ఎక్కడో ఒక గొప్ప ఉన్నత స్థాయికి వచ్చి మళ్ళీ ఈ పేదరికాన్ని నిర్మూలించాలి, పేదవాడు పేదవాళ్ళలాగే ఉండిపోయాడు, మార్పు తీసుకోవాలని చెప్పని గత పదేళ్ల నుంచి రాజకీయాల్లోకి రాకుండా ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఈ కార్యక్రమాలు చేయడానికి రాజకీయ అవసరం ఉండి రాజకీయాల్లోకి వచ్చాను తప్ప వీళ్ళలాగా బందిపోటు దొంగలు చాలా మంది ఓట్లు వేస్తూ ఉంటారు మీరు. ఆ బందిపోటు దొంగతనం దొంగలాగా నేను దొంగతనం చేయడం రాలేదు, మిమ్మల్ని అందరినీ దోచుకోవడానికి కూడా రాలేదు. పేదరికాన్ని నిర్మూలించడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను నేను. రాజకీయం కాదు, నాయకుడిని. పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదరికాన్ని నిర్మూలించాలి. అందరికీ ప్రతి చోట నేను ఏమీ ఆశించకుండా కులాలకి మతాలకి అతీతంగా లైట్లు వేయించాను, ఇట్లాగే చెట్లు పెట్టించాను. నాగలారంలో కూడా నాగలారంలో వడ్డిపాలెం అన్ని చెట్లు పెట్టించా, ఇటు కమ్మపాలెం ఇటు సైడ్కి వచ్చే చెట్లు పెట్టించా. సరే అఫ్కోర్స్ అదంతా సైడ్ కావాల కోసం తీసేశారు, ఇది ఎట్టం మహానుభావులు, సంతోషం ఆ విషయం. అట్లా చాలా చోట్ల చెట్లు పెట్టించా.
అన్ని చాలా మంది పీకేశారు. ఎందుకంటే రాజకీయ నాయకులకి అదొక పిచ్చి, పక్కన చేసి ఉంచకూడదు కాబట్టి తీసేస్తూ ఉంటారు. అలా నేను ఏంటంటే పేదరికాన్ని నిర్మూలన చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను, మార్పు కోసం వచ్చాము. ఒక్కసారి మీరు అందరూ మార్పు కోసం, మీరు ఆ రోజు ఓట్ల రోజు వస్తారు, ఇక్కడ పెద్ద పెద్ద ముదురులు వస్తారు, ఆయన ఆయన వెళ్ళిపోతాడు, లేకపోతే అది ఇది అని చెప్పాలి, మీరు ఏదో బాయి మాట చెప్పేసి ఆ రోజు నైట్కి తెలుసుగా మీకు ఇది ఇది ఒకటి ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చేస్తారు, అవుట్ స్మాష్ అయిపోతారు. మోసపోకుండా ఈసారి ఖచ్చితంగా మనమంతా కుటుంబ సభ్యులమి కాబట్టి మీరందరూ ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపిస్తే మీ భావితరులు మీ బిడ్డలందరినీ బాగు చేస్తారు. పేదరికాన్ని అనుభవించాం. మీరన్నా హ్యాపీగా గవర్నమెంట్ క్వార్టర్స్ ఇచ్చింది. మా రోజుల్లో అంత తాటాకులు గుడిసెలు సేనయ్య, మొత్తం తాటాకులు గుడిసెలు. అప్పుడు పట్టలు కూడా లేవు కప్పుకోవడానికి. గడ్డికి గడ్డి తెచ్చుకొని ఆ గడ్డి కప్పుకొని చిత్రకాంతలు విపరీతమైన వర్షాలు వస్తే ఒక కారుతా ఉంటే ఒక చోట తప్పేలా, ఒక చోట బాండలే, ఒక చోట చెంబు పెట్టుకొని తెల్లవారులు కూర్చొని ఉండాలి. అలాంటి పరిస్థితి అంతా చూసాం మేమంతా. చూసి ఈ రోజు భగవంతుడి దయ వల్ల ఒక ఉన్నత స్థాయికి కల్పించాడు దేవుడు. కాబట్టి అంతా ఒక చోట ఉన్న వాళ్ళు పెరిగినమే. కాకపోతే భగవంతుడు నాకు అవకాశం ఏమిచ్చాడంటే మీ అందరికి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చాడు దేవుడు. పైకి తీసుకొని పోయి మీ అందరికీ నువ్వు పోయి తిరిగి నీ జాతి అంతటికి సేవ చేయి, మంచి చేయని చెప్పిన అవకాశం కల్పించాడు. కాబట్టి మీ అందరి కోసం దేవుడు పంపించిన దూతలాగా వచ్చి పనిచేయడానికి వచ్చాను కాబట్టి చేయడానికి మీరు అవకాశం కల్పించండి, ఓకేనా? ఇంకా మీరు ఇక్కడ లైట్ వేయించాలి. ఎలక్షన్ అయిపోగానే ఫస్ట్ ఇక్కడ లైట్ వేపిస్తాను. మీకు ఏ ఆపదన్నా అర్ధరాత్రి నా దగ్గరకు వస్తే మీకు ఏ ఆపదన్నా నేను మీ అన్నదమ్ముడిలాగా ఖచ్చితంగా ఆదుకుంటా. మీరు ఇక్కడ ఎవరి మాటలు కూడా ఇక్కడ వస్తారు చాలా మంది, ఒక్క రూపాయి బిళ్ళకు కూడా పనికిరాని వాళ్ళు వస్తారు, రూపాయి బిళ్ళకు కూడా పనికిరాని వాళ్ళు, ఒక్క రూపాయి కూడా సహాయం చేయరు. వాడికి వాళ్ళు మీకేం చేస్తారు? వాళ్ళే ప్రజల నుంచి మీ నుంచి మీ రోడ్డు వేయాలి, మీ పేరు చెప్పి రోడ్డు వేసుకొని మిమ్మల్ని మీ మీద లోన్ తీసుకుని వాళ్ళు బతుకుతారు, మీకేం పెట్టేది ఉండదు. అవునా? అలాంటి వాళ్ళు మాయలో మీరు పడకండి, అలాంటి మాయలో మాయలో పడకండి. పోతా పోతుంటే చెంచులక్ష్మీపురంలో మా ఇల్లు మీ అందరికీ తెలుసు. నా మావాడు సేనయ్య ఉన్నాడు, చెంచయ్య ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అందరినీ వార్డు మెంబర్లుగా నిలబెట్టి తినిపోతుంటే బంగారంలో తినేసి వెళ్ళిపోతా, బంగారంలాగా తిని. నాకు కులాలతో మతాలతో సంబంధం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఇగోస్ ఇగోలు, ఏ అమ్మ మా కులం ఈడు ఈడు ఒడ్డోడి కాడికి పోకూడదు, లేదా యానాదోడి కాడికి పోకూడదు, మాదిగోడు కాడికి పోకూడదు, మాదిగోడు, ఇట్లా రకరకాల పిచ్చులు ఉన్నాయి. అలాంటప్పుడు అభివృద్ధి చెందదు. ప్రతి మనిషి మనుషుల్లో కలిసిపోయి మానవత్వం లేని మతం మతం కాదు, కులము కులం కాదు. ఇది అందరూ నేర్చుకోవాల్సినటువంటి విషయం ఇది. అలా నేను అవునా కదా? అవునా కదా?
కులంతో ఏముంది, గొడవలు ఏముంది, కులం ఏం లాభం, మతం ఏం లాభం? కాబట్టి కులాలకి మతాలకి అతీతంగా ఉండేటువంటి వ్యక్తిని నేను. ఏ కులము గొప్పది కాదు, ఏ కులము తక్కువది కాదు, అందరూ సమానులే, అందరూ మనుషులే, అందరూ మానవత్వం కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కలిగి ఉండాలి, అంతే తప్ప వేరే కులాలతో అవసరం లేదు. కాబట్టి మనం గుణం కలిగిన వాళ్ళని అందరినీ, మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే మీ అందరినీ గొప్ప రాజులాగా తయారు చేస్తా. ఓకేనా? ఆ?